భారత్ అమెరికాల మధ్య కుదిరిన ten years defence framework deal twenty twenty five ఇది కేవలం సాధారణ ఒప్పందం మాత్రమే కాదు. ఇది భారత రక్షణ సామర్థ్యాన్ని పెంచడం, సాంకేతికతను బలపరచడం, ఇంకా కమర్షియల్ ప్రెషర్ని తగ్గించడం, ఇంకా ఓన్లీ యువతకు డిఫెన్స్ టెక్ రంగంలో కొత్త కొత్త ఆపర్చునిటీస్ తెచ్చే కంప్లీట్ గేమ్ చేంజర్ అని చెప్పి అంటున్నారు. గతంలో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ సమయంలో ఫిఫ్టీ పర్సెంట్ సుంకాల బెదిరింపులు చేశాడు, మనకు తెలుసు. ఇండియా యుఎస్ ట్రేడ్, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ను ఇవి చాలా చాలా స్లోగా చేసాయి, ఎందుకంటే అతను సుంకాలు పెంచేస్తానని బెదిరించాడు కాబట్టి. కానీ ఇప్పుడు మాత్రం ఈ సుంకాలు ఏవైతే ఉన్నాయి ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు తగ్గించబడ్డాయి. కాబట్టి డిఫెన్స్ ఇంపోర్ట్స్ కానీ ఎక్స్పోర్ట్స్ కానీ ఓన్లీ జనరల్ ట్రేడ్ మాత్రం స్మూత్గా సాగే అవకాశం అయితే ఇప్పటికీ ఉంది. సో ఈ డీల్ వల్ల భారత సైన్యం advance technology, battle field coordination, smart weapon సిస్టమ్స్లో గ్లోబల్లీ కాంపిటేటివ్గా మారుతుంది. ఏదైనా సరే సెక్యూరిటీ థ్రెట్స్ ఎదురైతే drones, A I, cyber warfare tools, satellite based intelligence systems ఉపయోగించి ముందే ఇవన్నీ కూడా మనం నిరోధించుకునే పరిస్థితులు అయితే తీసుకోవచ్చు. For example, F twenty one fighter aircraft simulation training programs India U S collaboration ద్వారానే ఇప్పుడు లభించబోతున్నాయి. బ్యాటిల్ ఫీల్డ్ ట్రూప్స్ కోఆర్డినేషన్ కోసం అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ నెట్వర్క్స్ ఇంటిగ్రేట్ చేయబడతాయి. Cyber defence platforms fully operational అవుతాయి. ఇప్పుడు ఇండియా యుఎస్ స్ట్రాటజిక్ టైస్ ఏవైతే ఉన్నాయో ఇవి స్ట్రెంగ్తన్ అవ్వడం వల్ల ఇప్పుడు ఓన్లీ ఇండియా రీజనల్ పవర్గా ఎలివేట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పి ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. Make in India defence programme కూడా ఈ డీల్ వల్ల టర్బో బూస్ట్ అవుతుంది. భారతీయ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి, స్టార్టప్స్ ఇప్పుడు ఫారిన్ కొలాబరేషన్ ద్వారా హైటెక్ డిఫెన్స్ ప్రోడక్ట్స్ డెవలప్ చేయగలుగుతాయి. ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే ఇక్కడ తేజస్ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ కోసం G E engines timely delivery issues త్వరగా రిజాల్వ్ అవుతాయి. U A Vs, drones, A I battle field solutions, cyber defence సిస్టమ్స్లో ఇండియన్ స్టార్టప్స్ గ్రోత్ కోసం న్యూ డోర్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి. ఇప్పుడు ఒక drone based surveillance system India U S collaboration ద్వారా ఇంటర్నేషనల్ మార్కెట్కి ఎక్స్పోర్ట్ అయ్యే అవకాశాలు కూడా చాలా చాలా కలుగుతున్నాయి. హెచ్ఏఎల్, డిఆర్డిఓ ఇంకా ప్రైవేట్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరర్స్ కూడా చాలా ఫాస్టర్గా ప్రొడక్షన్ ఇంకా ఇన్నోవేటివ్ టెక్నాలజీ కూడా డెవలప్ చేసుకోగలుగుతారు. గతంలో fifty percent tariffs India U S trade growth చాలా స్లో చేసింది, మనకు తెలుసు, తిక్క ట్రంప్ ఆలోచనల వల్ల. కానీ ఇప్పుడు మాత్రం టారిఫ్స్ ఫిఫ్టీన్ పర్సెంట్కి తగ్గించబడ్డాయి. కాబట్టి defence imports, exports, only general trades బాగా స్మూత్ అవుతాయి. ఫైటర్ క్రాఫ్ట్స్, మిసైల్స్, సబ్మెరైన్స్ కోసం కూడా కాంపనెంట్స్ టైమ్లీ కూడా సప్లై అయ్యే అవకాశం ఉంటుందంటున్నారు international trade experts. India U S joint R and D projects ఫాస్టర్గా ఎగ్జిక్యూషన్ అవుతాయి. Make in India ప్రాజెక్ట్స్ ఇంటర్నేషనల్గా కాంపిటేటివ్ అవుతాయి. అలాగే ట్రేడ్ స్టెబిలిటీ ఇండియా యుఎస్ల మధ్య ఎకానమిక్ రిలేషన్షిప్ని మరింత స్ట్రెంగ్తన్ చేస్తుంది. So only India strategic autonomy ఇంకా బాగా సెక్యూర్ అవుతుంది అంటున్నారు. డిఫెన్స్ సెక్టర్ గ్రోత్ వల్ల especially youth, engineers, innovators, startups కోసం హ్యూజ్గా ఆపర్చునిటీస్ అయితే ఖచ్చితంగా రాబోతున్నాయి అంటున్నారు. U A Vs, A I battle field simulation tools, అలాగే cyber defence solutions, advanced communication platforms డెవలప్మెంట్లలో participation ఇంకా యూత్ చేయడానికి ముందుకు వస్తున్నారు. Drone based border surveillance system development, A I driven predictive maintenance for aircraft and vehicles, అలాగే cyber security platforms for defence communication networks youth కోసం, కెరియర్ గ్రోత్ కోసం ఎంతగానో సహాయపడతాయి. ఇన్నోవేషన్ని ఇంకా ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ని కూడా వాళ్ళకి అందించే అవకాశాలు ఉన్నాయి. India U S military coordination South Asia, Indo Pacific రీజియన్స్లో India strategic ప్రెజెన్స్ను మరింతగా బూస్ట్ చేస్తుంది. చైనా ఇన్ఫ్లుయెన్స్ కౌంటర్ చేయడానికి కూడా, రీజనల్ స్టెబిలిటీని మెయింటైన్ చేయడానికి కూడా ఇండియా బాగా మంచి స్ట్రాంగర్ సపోర్ట్తో ఇప్పుడు ఉండడానికి అవకాశం ఉంటుంది. Joint naval exercises Indian ocean సెక్యూరిటీస్ని బాగా స్ట్రెంగ్తెన్ చేస్తాయి. Cyber defence collaboration regional cyber థ్రెట్స్ను కూడా కౌంటర్ చేస్తుంది. అలాగే satellite intelligence sharing real time battle field awareness కూడా అందిస్తుంది. పొలిటికల్ అడ్వాంటేజ్తో ఇండియా రీజనల్ పవర్గా ఎలివేట్ అవుతుంది. బేసిక్గా చూసుకుంటే only global diplomatic influence increase మాత్రం ఇప్పుడు బాగా ఇంక్రీజ్ అవుతుంది అంటున్నారు. ఈ డీల్ ద్వారా అయితే ఈ ఫ్రేమ్వర్క్ డీల్ ఏదైతే ఉందో, ఇండియా మరియు ట్రంప్ల మధ్య జరిగినటువంటి ఈ ఫ్రేమ్వర్క్ డీల్ ఏదైతే ఉందో, ఈ డీల్ ద్వారా నెక్స్ట్ జెన్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కూడా జరుగుతుంది నెక్స్ట్ జనరేషన్స్కి. అడ్వాన్స్డ్ జెట్ ఇంజిన్స్, అలాగే stealth tech, radars, missile systems, A I enabled defence platforms, cyber defence tools India domestic ఇండస్ట్రీకి చాలా బాగా దొరుకుతాయి ఇప్పుడు. కొలాబరేటివ్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్తో Make in India గోల్స్ కూడా ఇప్పుడు మరింత యాక్సిలరేట్ అవుతాయి. ఆ ధ్యేయం దిశగా మనం పయనించవచ్చు, మరింత అడ్వాన్స్ అవ్వచ్చు. India defence manufacturing self reliant అవ్వబోతోంది. Defence sector growth only economic impact మాత్రమే కాదండి, జాబ్స్ క్రియేషన్లో కూడా చాలా హ్యూజ్గా బూస్ట్ చేస్తుంది. నేను చెప్తుంది కూడా అదే. Engineers, A I specialist, data scientist, manufacturing jobs in aerospace, అలాగే robotics, electronics startups scaling globally via India U S collaborations youth work force కోసం కూడా మల్టిపుల్ ఆపర్చునిటీస్ని సృష్టిస్తాయి. ఇండియాస్ ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్ కూడా మరింతగా స్ట్రెంగ్తెన్ అవుతుంది అంటున్నారు ఎక్స్పర్ట్స్. మొత్తం మీద చూసుకుంటే ఇండియా యుఎస్ ఈ ten year defence framework deal twenty twenty five ఏదైతే ఉందో అది మన డిఫెన్స్ కెపాసిటీని మరింతగా పెంచుతుంది. Make in India ఇంకా డిఫెన్స్ స్టార్టప్స్కు టర్బోని బూస్ట్ చేస్తుంది. కమర్షియల్ ప్రెషర్స్ని నేను మొదట్లో చెప్పినట్టుగా తగ్గిస్తుంది. ఇంకా యువతని న్యూ defense technology ఇస్తుందని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. ఈ deal youth industry defence only trade sector కోసం కంప్లీట్ గేమ్ చేంజర్ అని చెప్పి మొత్తానికైతే టెక్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.